చాలా సంవత్సరాలు అయిందండి కట్టెల పొయ్యి మీద అండి. కాకరకాయలు తీసుకురా కట్ చేసి. కొన్ని ఆవాలు కొన్ని వేసానండి, ఎందుకంటే కారంలో మనం మధ్యలో వేసుకోవాలి కాకరకాయల కారంలో, ఎందుకంటే మాడిపోతుంది. వేగిపోయినాయండి కాకరకాయలు బాగా. మనం నూరు పెట్టుకున్న ఎల్లిపాయ వేసుకుందామండి. అయితే ఇవి పచ్చ కాకరకాయలండి, మామూలుగా అన్నీ వేసి చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవచ్చు అంటే పల్లీలు, ఎండు కొబ్బరి, నూగులు అన్నీ వేసి మనం కొట్టుకొని కాకరకాయల కారంలో వేసుకోవచ్చు. శనగపప్పు, కొబ్బరి, నూగులు అన్నీ వేసి మనం వెరైటీ వెరైటీగా వేసుకోవచ్చండి. ఇదైతే నేను మెడిసిన్ వాడుకుంటున్నాను నేను, అందుకని నేను విడిగా ఇట్లా కొంచెం ఎల్లిపాయ వేసి కొంచెం ఉప్పు కారం వేసి దించుకుంటున్నాను అనమాట. వేయించుకొని ఇట్లా కూడా బాగుంటాయండి. నాకు అట్లా పిండి అవి వేస్తే తినబుద్ధి కాదు, అందులో నేను కొంచెం పథ్యం కూడా ఉంటున్నా, కానీ ఆ పిండి అవన్నీ వాత వస్తువులు ఏం తినొద్దు అన్నాడు అనమాట డాక్టర్ గారు. అందుకని నేను ఇంకా ఇవన్నీ ఏమి వేయకుండా, అట్లాంటివన్నీ వేయకుండా నేను మామూలుగా సింపుల్గా సాదాగా ఇట్లా వేయించుకున్నానండి. బాగున్నాయి చూడండి. కారం కొంచెం కారం తీసి డబ్బాలు వేయమ్మా, కొంచెం కొంచెం ఉప్పు.
పీస్.
అది చూడండి ఎట్లా రెడీ అయిందో.
కళ్ళు
మనం మాడకుండా చూడండి, మనకి గోల్డ్ కలర్ రావాలన్నమాట.
కళ్ళు.